హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్ గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Hello everyone, welcome to RK tutorial. Friends, AP గ్రామ వార్డు సచివాలయం యానిమల్ హస్బెండరీ ఉద్యోగాలపైన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. సో గాయస్, మరి మూడవ నోటిఫికేషన్ ఏదైతే ఉందో యానిమల్ హస్బెండరీ కాకుండా రిమైనింగ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయాలని మరి నిరుద్యోగ అభ్యర్థులు గోపాలకృష్ణ ద్వివేది గారికి ట్విట్టర్లో మరి అడగడం అయితే జరుగుతుందండి. కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వడం లేదు. అసలు నోటిఫికేషన్ వస్తుందని చెప్పట్లేదు, రాదు ప్రిపేర్ అవ్వకండి అని కూడా చెప్పడం లేదండి. సో అందరు కూడా మీ యొక్క ట్విట్టర్ అకౌంట్ నుంచి గోపాలకృష్ణ ద్వివేది గారికి సో ట్వీట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఇప్పుడు చూపిస్తాను క్లియర్గా ఏ విధంగా ట్వీట్ చేయాలి ఏంటి అనేది. ముందుగా అప్డేట్ చూసినట్లయితే government of Andhra Pradesh Animal Husbandry Department, it is informed that all the candidates of a village Animal Husbandry Assistant exam conducted on 31st December 2023 that arrangements are being made to declare the results on 17th అండి. 17వ తారీఖు రిజల్ట్స్ని మరి కన్ఫర్మ్ చేయడానికైతే, రిలీజ్ చేయడానికైతే సో డేట్ ఫిక్స్ చేసినట్లుగా అయితే తెలుస్తుంది. ఓకే, మరి 150 మార్కులకైతే ఈ పరీక్ష నిర్వహించినట్లుగా తెలిపారు. ఎంపికైన వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో 2 ఏళ్ల ప్రొబేషన్ అయితే ఉంటుంది అంటూ తెలియజేశారు. వీరంతా కూడా మరి వీరందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో వర్క్ చేస్తారండి. ఓకేనా? సో రైతు భరోసా కేంద్రాల్లో వర్క్ చేస్తారు. యానిమల్ హస్బెండరీ ఏదైతే హాస్పిటల్స్ ఉంటాయో దాంట్లో కాదు, అందరూ కూడా గమనించాలి. ఓకే, సో మరి గైస్, ఇది గోపాలకృష్ణ ద్వివేది గారి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ అండి. సో ఇక్కడ మరి మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉండడం అయితే చూడవచ్చు. సో చాలామంది మరి గోపాలకృష్ణ ద్వివేది గారిని డైరెక్ట్గా ఈ యొక్క పోస్ట్ ఏదైతే ఉందో దీని కింద కామెంట్స్ అయితే చేస్తున్నారండి. సార్ మాకు తెలియచేయగలరు, సో మూడవ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా లేదా, మాకు కొంచెం రెస్పాన్స్ ఇవ్వండి అంటే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిన్న రెస్పాన్స్ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే వీరే మనకి స్పెషల్ సెక్రటరీ అంటారు, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి వీరే ఏదైనా డిసిషన్ తీసుకోవాలి. అంటే ఏదైనా డిసిషన్ ఉంటే ముఖ్యమంత్రి గారి నుంచి వీరికే అఫీషియల్గా ముందుగా తెలుస్తుంది. కాబట్టి సో వీరికైతే ట్యాగ్ చేస్తూ మీరైతే కామెంట్ చేసినట్లయితే ఏదైనా రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ చాలామంది ఇప్పటికే కామెంట్ చేస్తున్నారండి, బట్ రెస్పాన్స్ అయితే ఇవ్వడం లేదు. బట్ ట్రై అయితే చేయాలి అందరూ కూడా కామెంట్స్ అయితే, ట్విట్టర్లో ఈ పోస్ట్ కింద మీరైతే కామెంట్స్ రూపంలో తెలియచేయండి, రీప్లేస్ అయితే ఇవ్వండి. ఓకే, సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.